ఇప్పుడు మనతో పాటు బలా హెడ్ షెఫ్ శ్రీకాంత్ గారు అయితే ఉన్నారు. హాయ్ అండి, ఈరోజు మా కోసం ఏం రెసిపీ చేయబోతున్నారు?
హాయ్ అండి. సీమ మాంసం పులావ్ మా హోటల్లో ఇదే స్పెషల్ అండి.
ఓకే, రాయలసీమకు సంబంధించిన సీమ మాంసం పులావ్ అయితే మా కోసం చేయబోతున్నారు.
అవునండి,
ఈ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమేమి ఉన్నాయి?
మనకు ఇంట్లో దొరికేటివి అండి. ఓన్లీ నార్మల్ ఆయిల్, గీ, కొత్తిమీర, పుదీనా, చిల్లీ పేస్ట్, అల్లం పేస్ట్, ఉప్పు, కారం, అంతే అండి.
ఇంట్లో దొరికే సామాన్లతో వంట చేయబోతున్నారు.
వంట చేయగలం.
ఓకే, స్టార్ట్ చేద్దామా?
హోమ్లీ ఫుడ్ అండి. స్టార్ట్ చేద్దాం. This is oil. ముందుగా ఆయిల్ పోసుకోవాలి. దాని తర్వాత లైట్గా గీ, మన గరం మసాలా,
దీంట్లో ఏమేమి ఉన్నాయి?
దాల్చిన, ఇలాచి, లవంగ్, సాజీరా, biryani పత్తా.
ఓకే, ఇప్పుడు ఇది మొత్తం ఎన్ని కేజీస్ చేయబోతున్నారు?
1 kg అండి.
1 kg.
1 kg. ఎప్పుడు అయిపోతే అప్పుడు రెసిపీ రెడీ చేస్తూ ఉంటాము. అప్పటిదప్పుడు ఫ్రెష్గా ఉంటామండి.
ఓకే, ఇట్లా ఆర్డర్ అక్కడ ఇవ్వగానే ఇక్కడ మీరు చేస్తుంటారు.
ఇక్కడ చేస్తూ ఉంటాం.
1 kg ఎంతమందికి వస్తుంది?
మినిమం ఒక 8 మెంబర్స్కి వస్తుందండి. 4 పోర్షన్స్ వస్తుంది. ఒక పోర్షన్లో ఇద్దరు తినేయాలి.
ఓకే, మీరు ఎన్ని సంవత్సరాల నుండి చేస్తున్నారు?
12 ఇయర్స్ అవుతుందండి.
12 ఇయర్స్ నుండి చేస్తున్నారా?
అవునండి. నేను అసిస్టెంట్గా చేసి ఒక 2 ఇయర్స్ చేశాను. వచ్చేసి ఆ చెఫ్గా మారి 10 ఇయర్స్ అవుతుందండి.
10 ఇయర్స్ నుండి.
హెడ్గా మారి 4 ఇయర్స్ అవుతుంది.
ఓకే, హెడ్గా మారి 4 ఇయర్స్.
4 ఇయర్స్ అవుతుంది.
అంటే మీరు ఎక్కువగా ఏమేమి చేస్తూ ఉంటారు?
ఇవే అండి పులావ్స్ చాలా బాగా చేస్తాను. నాకు పులావ్స్ మీద చాలా పేరు ఉంది.
ఆనియన్స్ బాగా ఉడికిన తర్వాత మనం వేరే ఐటమ్స్ వేసుకోవాలి.
టమాటో వేస్తామండి.
టమాటో
కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత టమాటో వేస్తాం.
అంటే 1 kg rice పెడుతున్నారు కదా, ఎన్ని ఆనియన్స్ తీసుకుంటున్నారు, ఎంత క్వాంటిటీ టమాటోస్ తీసుకుంటున్నారు?
అవునండి. మనకు ఆనియన్స్ వచ్చేసి 400 గ్రామ్స్ ఉంటాయండి. 400 గ్రామ్స్ ఆనియన్ ఉంటుంది. ఒక 200 గ్రామ్స్ టమాటో ఉంటుంది.
అంటే కరెక్ట్ మెజర్మెంట్స్తో తీసుకొని చేస్తూ ఉంటారా?
మెజర్మెంట్ తీసుకొని చేస్తుంటామండి. టమాటో వేసానండి.
ఇప్పుడు ఇవి డీప్గా కుక్ అవ్వాలా?
డీప్ కావాలండి. ఇది అనేది మనకి ఎంత డీప్గా ఫ్రై అయితే అంత ఫ్లేవర్ వస్తుందండి.
ఇప్పుడు ఏమైపోతున్నారు?
అల్లం వెల్లి పేస్ట్, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేస్తాము. దీని తర్వాత ఇది ఫ్రై అయిన తర్వాత మనకు కొత్తిమీర, పుదీనా ఇలా
ఓకే, కొత్తిమీర పుదీనా కూడా ఇప్పుడు వేసేసుకుంటారా?
ఇప్పుడే వేసేస్తాను.
మెజర్మెంట్స్ ఎలా తీసుకుంటారు మీరు మరి?
ఈ కొత్తిమీర పుదీనా అనేది నా చేత్తోనే వేస్తుందండి. పసుపు ఇది మెయిన్, సీమకు కలర్ రావడానికి మెయిన్. Chilli paste
chilli పేస్టా? ఇది మిక్సీ పట్టారా?
అవండి, ఫ్రై చేసి మిక్సీ పడదాం. దీని తర్వాత మనం పెరిగేస్తాం.
మొత్తం గ్రీన్ కలర్ అయిపోయింది.
చెప్పాను కదండి, మనకు హల్దీ ఇంపార్టెంట్. హల్దీ అంటే పసుపు.
పసుపు అలాగే గ్రీన్ కలర్ది అది కొత్తిమీర పుదీనా వేసారు కదా, దానివల్ల ఇప్పుడే మంచిగా
పసుపుతో దానికి తగ్గట్టు వేస్తేనే మనకు ఈ కలర్ వస్తుంది, లేదంటే ఎల్లో కలర్ అయిపోద్దండి.
టేస్ట్ కూడా స్టార్ట్ అయిపోయిందిగా.
ఫ్లేవర్ ఇప్పుడే స్టార్ట్ అవుతుంది.
మీకు పెళ్ళైందా?
అయ్యిందండి.
అంటే జనరల్గా అమ్మాయిలకి ఏంటంటే వంట చేసే వాళ్ళు వచ్చే హస్బెండ్ వస్తే చాలా లక్కీగా ఫీల్ అవుతుంటారు. ఈ జనరేషన్లో అయితే ఎవరికి ఎక్కువగా అమ్మాయిలకి వంట రాదు కాబట్టి వంట వచ్చిన వాళ్ళని చేసుకోవాలని వంట చేసి పెడుతుంటారు మీ వైఫ్కి.
పెడుతుంటానండి అప్పుడప్పుడు.
సో తనకి ఇష్టమైన రెసిపీ ఏంటి మీరు చేసింది?
తనకి ఇష్టమైనది కూడా ఇదేనండి సీమ.
ఆహా,
ఇప్పుడు మటన్ వేస్తున్నా. ఇది ఆల్రెడీ బాయిల్ చేసి పెడతామండి మనం. ఈ మటన్ అప్పటికప్పుడు కాదు కదా, మనం ముందే ఆర్డర్స్ని బట్టి బాయిల్ పెట్టి పెట్టేస్తాం.
ఎన్ని హార్స్?
1 కేజీ రైస్కి కేజీ మటన్ అండి.
ఓకే, ఎన్ని గంటలు నానబెడుతుంది అంటే ఉడకబెడతారు?
గంటలని ఏముండదండి, ఒక 4 విజిల్స్ పెడతాం. 4 విజిల్స్ పెట్టి తీసేయడం.
ఓకే.
దీని తర్వాత ఈ వాటర్ ఉన్నాయి కదా, ఇవే వాటర్ ఇందులో పోసేస్తాం. మనం ఎన్ని కేజీలు వేసుకుంటే అన్ని కేజీల మటన్ వేయాలి.
ఇప్పుడు ఎన్ని కేజీల మటన్ వేస్తారు? 1 కేజీ.
1 కేజీ అండి. 1 కేజీ రైస్కి 1 కేజీ ఉంటుంది.
నిద్రలో లేపి అడిగినా కూడా మీరు క్వాంటిటీ ఏంటి, మెజర్మెంట్స్ ఏంటన్నా టక్ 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 చెప్పేస్తారా?
వచ్చేస్తుందండి. అదే కళ్ళు మూసుకొనే చెప్పేస్తాను నేను
ఓకే, మీ వైఫ్ లక్కీ అండి, ఎందుకంటే మంచి చేసి పెట్టే హస్బెండ్ దొరికారు కాబట్టి.
ఇలా. Thank you.
ఏం చక్కగా చేసుకొని ఇలా తను తినడం మాత్రమే.
లేదండి, తను కూడా చేస్తుంది.
ఓకే
ఈ బాయిల్ చేసాం కదా ఈ మటను, ఇదే వాటర్ వస్తాం.
ఓకే, ఇది ఇప్పుడు బాయిల్ అయిపోయినట్టేనా మటన్?
దీనివల్ల మనకు ఫ్లేవర్ పెరుగుతుంది. బాయిల్ అయిందండి. మనం ఆల్రెడీ కుక్కర్లో పెట్టి ఒక 4 విజిల్స్ పెడతాం, బాయిల్ అయిపో ఉంటుంది.
ఆల్మోస్ట్ అయిపోయినట్టు అనిపిస్తుంది.
అయిపోయిందండి. ఇంకొక 5 మినిట్స్లో రెడీ అవుతుంది కుక్కర్లో.
ఇంకొక 5 మినిట్స్లో రెడీ అయిపోతుందా?
వాటర్ కరెక్ట్ ఉండాలి. అంటే ఒక జగ్గు మళ్ళీ సగం జగ్గు రైస్ను ఒకటి కేజీకి 1.5 జగ్గు వస్తాం.
1.5.
ఇంట్లో అయితే మనకు గ్లాసులు ఉంటాయి, గ్లాసులతో ఒక రైస్కు 2 గ్లాసుల వాటర్
ఇప్పుడు ఇందులో రైస్ వేసేస్తారు, ఇంకా మళ్ళీ ఎక్స్ట్రా వాటర్ ఏమి వేయకుండా.
రైస్ వేసేసి ఇంకేమేయమండి. ఇందులో ఇప్పుడు అది బాయిల్ అవుతుండగా మసాలాలు వేస్తాం. మసాలాలు వేసిన తర్వాత రైస్ వేస్తాం. మనం ఇప్పుడు సాల్ట్ వేస్తున్నామండి.
ఎంత సాల్ట్ వేసారు?
చెప్తాను మీకు, వాటర్కి తగ్గట్టు సాల్ట్ వేస్తాను. సాల్ట్లో మనం కొలత చూసుకోవద్దు,
మీ అంచనా ప్రకారంగా వేసేస్తుంటారు.
నా అంచనా ప్రకారంగా వేస్తాను, సరిపోయాను. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ ధనియా పౌడర్,
ఓకే,
తర్వాత మార్వాడి మెంతి పౌడర్. మెంతి పౌడర్ లైట్గా వేయాలి, ఒక చిటికెట్ చాలా.
మెంతి పౌడరు,
గరం మసాలా, నెక్స్ట్ లైట్గా ఇలాచి పౌడర్.
ఇలాచి పౌడరా?
ఇంతే అండి, మసాలాలు ఇంతే వస్తాయి.
ఇవేనా అండి మసాలాలు మొత్తం?
అంతే అండి. మనం తర్వాత ఉప్పు కారం చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. మీరు చేస్తారా అండి ఇంట్లో వంట?
లేదండి, నాకు మ్యాగీ తప్ప ఇంకేం రాదు, నిజంగా చెప్తున్నాను, అది ఒక్కటే వచ్చు. మీతో పాటు ఇంత పెద్ద పెద్ద షెఫ్స్తో ట్రైన్స్ చేసుకుంటే తొందరగా నేర్చుకోవడానికి ఈజీగా అవుతుంది కదా అని.
అవును,
నేను ఒకసారి కలపచ్చా?
కలపచ్చు.
ఇంత పెద్ద పెద్ద వంటలు నేను ఎప్పుడు చేయలేదు. Mummy, your daughter is ready.
మ్యారేజ్కి అండి?
అంటే మా మమ్మీకి ఈ వీడియో చూస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది యాక్చువల్ చెప్పాలనుకుంటే.
ఓకే.
ఎందుకంటే ఎప్పుడు వంటగదికి వెళ్ళను నేను, ఇప్పుడు మీతో పాటు ఇంత పెద్ద ముందు పెట్టుకొని వంట చేస్తున్నాను కదా.
ఇది ఇలా అయిన తర్వాత మసాలా మీకు ఇప్పుడు వస్తుందా ఫ్లేవర్?
స్మెల్ వస్తుంది.
అదే ఇప్పుడు రైస్ వేస్తానండి.
ఓకే, ఇది కూడా నానబెట్టారా?
1 kg rice నానబెట్టి ఉంటుందండి. మనకు 1 అవర్ ముందే నానబెట్టుకొని పెట్టుకోవాలి రైస్. నానబెట్టకుంటే వాటర్ ఎక్కువ పడుతుంది, రైస్ అనేది ఇరిగిపోతుంది.
ఎక్కువ కలపకూడదని నాకు తెలుసు కదా.
ఇప్పుడు రైస్ వేసిన తర్వాత ఎక్కువ కలిపోతుంది, జస్ట్ అలా అదే అయిపోతుంది,
ఒకవేళ కలిపితే విరిగిపోతాయని అంటారు.
విరిగిపోతుంది. గ్యాస్ స్లోగా పెట్టి
చూసారా, నాకు తెలియదు అన్నారు.
ఇంకొక 5 మినిట్స్లో మీరు తినేయచ్చు కూడా.
ఓ, అయిపోయిందా ఆల్మోస్ట్?
అయిపోయిందండి. జస్ట్ కొంచెం ఉడికిన తర్వాత దమ్ము పెట్టడం, దమ్ము పెట్టిన తర్వాత
ఆహా,
ఆహాహాహా, స్మెల్ అదిరిపోతుంది కదా.
కదా.
నేను యాక్చువల్లీ బయట రిసెప్షన్లో కూర్చొని ఉన్నాను, అక్కడికి వచ్చింది వాసన, దాంతో అసలు ఏం నడుస్తుందని చెప్పి లోపలికి వచ్చాను నేను.
వంశీ గారు మీకు తెలుసా, ఈ వంట నేనే చేశాను.
నువ్వు చేసావంటే నేను నమ్ముతా.
నేను దగ్గరుండి శ్రీకాంత్ గారితో చేయించా.
నాకు నేర్పిస్తున్నారు.
మీకు నేర్పిస్తున్నారా? అంటే నాకు తెలిసి ఈ పిల్లకి ఈ చేత్తో లెగని కూడా లెగదు నాకు తెలిసి. ఏమంటారు?
అవునండి, చూడండి
లేదండి.
అది కాదు, తిప్పు ఒకసారి, తిప్పు ఒకసారి.
తిప్పనా
స్లోలీ.
చూడు,
ఇది చాలు నువ్వు చేయలేదు చెప్పడానికి. రెడీ. సీమ మాంసం పలావ్,
సీమ మాంసం పులావ్ రెడీ అయిపోయిందండి.
ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టేనా?
Fry onion.
లాస్ట్కి పంతులు గారు మమ్మ అన్నట్టు నేను ఇది ఇస్తాను కాబట్టి అది ఎక్సలెంట్గా అవుతుందని నాకు అనిపిస్తుంది.
జస్ట్ ఫ్లేవర్ కోసం అండి బ్రౌన్ ఆనియన్.
ఓకే,
అండ్ ఇది లేకపోతే అవ్వదు మళ్ళా కదా, ఇది కంపల్సరీ ఉండాలి, లేకుండా వద్దా?
అవుతుందండి, అవుతుంది.
ఓ
మన ఇంట్లో రెసిపీ అండి, మొత్తానికి ఇంట్లో రెసిపీ.
ఆహా, ఓకే ఓకే ఓకే. అంటే మామూలుగా biryani అంటే ఫ్రైడ్ ఆనియన్స్ కంపల్సరీ వేస్తారు చాలామంది.
అది biryani లో, ఇది పులావ్ కదా, సీమ మాంసం.
ఓ పలావ్, ఓకే ఓకే.
దమ్ పెట్టేస్తున్నాండి, అయిపోయింది.
ఓకే, పలావ్ని కూడా దమ్ చేయాల్సింది కంపల్సరీ కదా.
చేయాల్సిందే అండి.
రైట్, ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్లో దమ్ ఉంటుంది.
అలా
ఇప్పుడు ఈ దమ్ ఎట్లా ఉంటుందో చూద్దాం.
ఇలా అయిపోయిందండి మనకి. జస్ట్ ఇలా ఒక్కసారి ఇక్కడ పెట్టేసి
వంట చేయటం రాదు.
తినవచ్చు అంటే చేసే వాళ్ళు ఉండాలి, తినే వాళ్ళు కూడా ఉండాలి, బ్యాలెన్స్ చేయాలని చెప్పేసి నేను వంట నేర్చుకోవట్లేదు, ఇక ముందు నేను చేయబోతున్నాను.
సిల్వర్ ఇలా
సో దమ్ము.
దమ్ అంటే ఇదేనండి. గాలి అనేది కూడా బయటకోకుండా ప్యాక్ చేయడం.
ఓకే.
మనకి దమ్ము రెడీ అయిపోయిందండి. ఇప్పుడు జస్ట్ తీసి వడ్డించుకొని తినడమే.
యాక్చువల్లీ పలావ్
ఆహా, ఇప్పుడు అసలు స్మెల్ వస్తుంది వంశీ.
సీమా స్పెషల్ కదా. ఇలా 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 జ్యూసీ ఉంటుంది.
అరే రే, ఆహా మటన్.
ఇలా
ఓకే,
పలావ్ స్పెషల్ సీమ మాంసం పలావు. ఇక్కడ కాకుండా మనం ఏం చేద్దామంటే టేబుల్ దగ్గర టేస్ట్ చేద్దాం. ఇప్పుడు దీంట్లోకి ఈ సీమ మాంసం పలావ్లోకి కాంబినేషన్ అంటే కలుపుకోవడానికి ఏమి ఇచ్చారంటే ఒకటి గోంగూర ఇచ్చారు, ఇంకోటి చికెన్ గ్రేవీ.
చాలా బాగుంది వంశీ.
అవునా? ఇప్పుడు గ్రేవీతో ట్రై చేద్దాం కొంచెం.
ఇప్పుడు చికెన్ గ్రేవీలో మిక్స్ చేసుకుందాము.
ఆల్రెడీ పలావ్స్ అంటే మసాలాలు చాలా ఎక్కువ ఉంటాయి,
అసలు కలుపుకోవాల్సిన కాంబినేషన్కి అవసరం కూడా పట్టదు.
చాలా వరకు అవసరం పడదు. బట్ ఓకే వచ్చినాయి కాబట్టి దీంతో పాటు టేస్ట్ చేసి చూద్దాం ఎట్లా ఉంది అని.
నిజంగా చికెన్ కర్రీ ఇలానే ఉంది.
చికెన్ పెట్టి అందులో ఉడికించిన గ్రేవీ ఇది.
నాకు పులావ్ అయితే సూపర్గా నచ్చింది అసలు. ఆ టేస్ట్ కానీ ఆ ఫ్లేవర్ కానీ అది వండుతుంటేనే నాకు నోరు ఊరుతుంది, ఎప్పుడెప్పుడు తినాలా ఎప్పుడెప్పుడు తినాలా అనుకున్నాను.
చూసారు కదా, బాగుందా?
సూపర్.
రైట్. సో మీరు కూడా ఎంజాయ్ చేయాలంటే వచ్చేసేయండి బలా రెస్టారెంట్కి. గూగుల్లో కొట్టండి మీరు బలా రెస్టారెంట్ అని, మీకు అడ్రస్ దొరికేస్తుంది, వచ్చేయండి.
తిన్న తర్వాత ఖచ్చితంగా బలారే బలా అనే వెళ్ళిపోతారు.
నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాము. This is Vamsi signing off.
This is Shravani signing off.